మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. ఈ శుభవేళ మీకు విషయాన్ని జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నాను. మనకు వెండి బంగారాలున్నా, బందోబస్తున్నా, తెలివున్నా, ఓ రకంగా ఆస్తిపాస్తులున్నా దేహానికి నెమ్మది లేకపోతే అంతా శూన్యమేగా, అంతా వ్యర్థమేగా. మన పెద్దలు ఊరకే చెప్పలేదుగా ఆరోగ్యమే మహాభాగ్యం అని. ఆరోగ్యం అనేది లేకపోతే నీ జీవితంలో ఎన్ని ఉన్నా ఎడారిలాంటి జీవితం. అందుకేగా మన వాళ్ళు ఆరోగ్యాన్ని కాపాడుకోండి అంటూ పెద్దలు సలహా చెబుతారు. తల్లి చిన్నప్పటి నుంచే పెంచే పెంపకంలోనే ఆ బిడ్డ ఆరోగ్యం కొరకు ఏది అవసరమో ఏది అనవసరమో నిర్దేశించి పెడుతూ పెంచుతూనే ఉంటుంది. ఈరోజు నేను మీకు చెప్పగలిగిన మాట ఏమిటంటే, మీరు ఆరోగ్యంగా ఉంటే ఏ పనైనా చేస్తారు. ఆరోగ్యంగా ఉంటే ఎంతైనా సంపాదిస్తారు. ఆరోగ్యంగా ఉంటే ఎన్ని కట్టడాలను కడతారు. ఆరోగ్యంగా ఉంటే ఏదైనా సాధించగలుగుతారు. మరి ఆరోగ్యం కలగకపోతే కొన్నిసార్లు మందులు వాడతాం, ఏం పని చేయలేదండి. కొన్నిసార్లు మనం రకరకాల ప్రయత్నాలు చేస్తాం, విఫలమైపోతాం. కానీ బైబిల్లో నీ ఆరోగ్యాన్ని గురించి ఒక మాట రాయబడింది. యెషయా గ్రంథం 58:8, అందులో ఎలాగున ఉంది ఒక లైన్, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. మీకు స్వస్థత శీఘ్రముగా కలుగును అనే మాట ఎప్పుడు జరుగుతుందో తెలుసా? నీవు ఒక పని చేయగలగాలి. ఇంతవరకు మందుల వలన ప్రయత్నాలు చేసి విఫలమై ఉండొచ్చు. కానీ నువ్వు చేయాల్సింది ఏమిటో తెలుసా? నీ ఆహారం ఆకలి కొనిన వానికి కొంత పెట్టాలి. అది నీ స్వస్థతకు ముడిపడి ఉంది. రెండవది, దిక్కుమాలిన మనుషులు ఉంటారుగా, ఆధారం లేక అల్లాడుతున్న వారిని నీ ఇంట వాళ్ళను చేర్చుకోగలగాలి. ఒకవేళ నీవు ఎప్పుడైనా వస్త్రాలు లేని వాడు ఒకడు కనబడితే నీ వస్త్రం అతనికి ఇవ్వగలిగితే నిశ్చయముగా ఆయన బలమైన కార్యం చేసి నీ బ్రతుకునకు ఎంతటి కార్యం చేస్తాడో తెలుసా? నిశ్చయముగా స్వస్థత నీకు కలిగేటట్టుగా వెనువెంటనే కార్యం ప్రారంభిస్తాడు. మళ్ళా చెప్పనా? ఒకటి, నీవు ఆహారం లేని వారికి ఆహారం పెట్టడం, దిక్కుమాలిన వాడిని ఇంట చేర్చుకునడం, వస్త్రహీనుడు కనబడినప్పుడు వస్త్రాలు ఇవ్వడం. అలా చేసి ఎవరి బాధల్లో ఉన్నా, ఎవరి ఇబ్బందుల్లో ఉన్నా అవి తొలగిపోయే సహాయం నువ్వు చేయాలి. అంటే వాళ్ళ మెడ మీద కాడు విరవాలి. వాళ్ళు బాధపడుతుంటే మీ కర్మ అనడం కానీ నవ్వుకుని పరిహాసం చేయడం కాకుండా ఇతరుల బాధలను విరగొట్టేవాళ్ళగా, తొలగించేవాళ్ళలాగా ఎప్పుడైతే మనం అడుగులు వేస్తామో ఆయన ఆకాశాన్ని నుంచి తొంగి చూస్తాడట.
ఇతడు ఇన్ని కార్యాలు చేస్తున్నాడే, ఇతనికి నేను ఆరోగ్యం కలిగేట్టుగా చేయాలి అని ఒక మాట ద్వారా అంటున్నాడు. నీకు శీఘ్రముగా స్వస్థత లభించును. మరి ఇంత ఆరోగ్యం ఈ కార్యాల వలన కూడా జరుగుతున్నప్పుడు మరి నువ్వు ఆయన వైపు తిరిగితే బాగుంటుందిగా. ఒకసారి జీవం కలిగిన దేవుని వైపు తిరిగి ఒక చిన్న ప్రార్థన చేసి, అయ్యా మందులు వాడాను, ప్రయత్నాలు చేశాను, ఎన్ని రకాల ప్రయోగాలు చేసినా అంతా నిష్ప్రయోజనం అయిపోయింది, రోగం ముదిరిపోతుంది, మనసునకు నెమ్మది లేదు. నువ్వు రోగివై స్వస్థత లేకపోతే ఇంటి వాళ్ళకి నెమ్మది ఉండదు. నీవు రోగివై స్వస్థత లేకపోతే ఆహారాన్ని అనుభవించలేవు, ఆరగించలేవు. జీవితంలో ఏ పని ప్రారంభించలేవు, ఏదీ కొనసాగించలేవు. ఎన్ని ఘనకార్యాలు చేయాలి అనుకున్నా అది నీ జీవితంలో దీవెనకరంగా ఉండేటట్టుగా తప్పనిసరిగా ప్రభు చిత్తానుసారంగా ఆయన చిత్తం నెరవేర్చి ఇతరుల పట్ల నీ బాధ్యతను నిర్వహిస్తే తప్పకుండా నీకు క్షేమం, ఆరోగ్యం కలుగుతుంది. కనుక అట్టి ఆరోగ్యం మీకు కలగాలని, మొండి రోగాలకైనా మొండి సమస్యలకైనా సమాధానం కలగాలని, దేవుడు అంతటి పని చేస్తానని మాటిచ్చి నెరవేర్చే దేవుని హస్తం మీ మీద చాపబడాలని ఓ సేవకుడిగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు మీకు స్వస్థత కలుగ చేయబోతా ఉన్నాడు. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. మీరు చేసిన కార్యాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. ఆ ఇంట్లో రోగులకు స్వస్థత కలగాలయ్యా. ప్రతి వారు ఆరోగ్యంగా ఉండాలి, ఆహారం సమృద్ధిగా ఉండాలి, కష్టార్జితం దీవెనకరంగా ఉండాలి. పిల్లల చదువులైనా, వివాహాలైనా, ఉద్యోగాలైనా మీ ద్వారా మేలును అనుభవిస్తూ వాళ్ళు సాగగలగాలి. వాళ్ళ ప్రయత్నాలు సఫలీకృతమై కష్టార్జితం దీవెనకరంగాను, అందరికీ రక్షణ భాగ్యమును, చేస్తున్న చేతి పనినైనా ఉద్యోగమైనా దీవించండి. విడిన కాపురలు చక్కపరచబడాలి, మనసులకు నెమ్మది కలగాలి, రక్షణ భాగ్యం కలగాలి. అందరూ ప్రార్థనా సహవాసంలో పెంచబడుతూ దీవెనకరంగా ఉండాలి. వాళ్ళ ప్రతి అవసరం మీరు తీర్చి విన్నపానికి జవాబు దయచేయమని యేసు పేరట వేడుతున్నాం తండ్రి, ఆమేన్.